తన్ను అడుగువానికి పరిశుద్ధాత్మను ఎంతో ఆయన నిశ్చయముగా అనుగ్రహించును. దేవుని నామానికి స్తోత్రం. ఇది ఏలియా కావచ్చు, యెషయా కావచ్చు, ఏ ప్రవక్తలైనా కావచ్చు, వారందరూ పరిశుద్ధాత్మను అడిగి పొందుకున్నారు. దేవుని నామానికి స్తోత్రం కలుగును కాక. అంత్యదినములలో అందరి మీద నా ఆత్మను కుమ్మరించెదను అని ఆ దేవాది దేవుడు చెప్తున్నాడు యోవేలు గ్రంథంలో. అందరి మీద నా ఆత్మ అంటే ఎవరు అందరి మీద? అందరి మీద అంటే మనుషులందరి మీద నా ఆత్మను కుమ్మరించెదను. యోవేలు గ్రంథం ఉంది కదా, అంత్యదినములలో అందరి మీద నా ఆత్మను కుమ్మరించెదను అంటే అందరి మీద అంటే బాగా మందు తాగే వాళ్ళ మీద, వ్యభిచారం చేసే వాళ్ళ మీద, నరహత్య చేసే అందరి మీద కుమ్మరిస్తాడనా? మరి ఎందుకన్నాడు అందరని? అందరంటే ఎవరో తెలుసా? ఆయన ఆత్మయందు విశ్వాసముంచి అడిగిన వారందరి మీదకి. దేవుని నామానికి స్తోత్రం కలుగును కాక. అది అడిగిన వారందరి మీదకి ఆయన కుమ్మరిస్తాడు, గ్యారంటీ అది. ఇంతకుముందు కూడా నేను చెప్పానుగా, దేవుడు ఏదైతే గ్యారంటీకి ఇస్తాడు అన్నట్టునే అడగం మనం. ఇస్తాడో లేదో మనకి ఉన్నట్టు మనకి గ్యారంటీకి ఇస్తావా చస్తావా అని అడుగుతాం. దేవుడు గ్యారంటీకి ఇస్తానన్నది ఏంటో తెలుసా? తన్ను అడుగువానికి పరిశుద్ధాత్మని ఎంతో నిశ్చయముగా ఇస్తాడు, అడిగే వారికి ఇస్తాడు. అందుకని అడుగుడి మీకు ఇయ్యబడును అన్నాడు.